బౌద్ధ ధర్మంలోనే ఐదవ శీలం అంటే మత్తు పదార్థాలకు దూరంగా ఉండటంపై ఇదొక క్లుప్త విశ్లేషణ. అయితే ఈ నియమం అంటే కేవలం మద్యం తాగొద్దు అని చెప్పడమేనా? లేదండి. దాని వెనుక చాలా లోతైన అర్థం ఉంది. నిజానికి ఇది మన స్పృహను, అంటే మన విచక్షణను కాపాడే ఒక శక్తివంతమైన సాధనమనమాట. ఇక్కడ అసలు సమస్య ఆ పదార్థం కాదు, అది మనలో కలిగించే ప్రమాద అనే ఏమరుపాటు. మొదటగా ఈ ఏమరుపాటు వల్ల వచ్చే తక్షణ నష్టాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మన సంపద పోతుంది, అనవసరంగా గొడవలు పెరుగుతాయి, ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుంది, చివరికి సమాజంలో గౌరవం కూడా పోతుంది. ఇక రెండవది, ఇది ఎంత ప్రమాదకరమో చెప్పడానికి ఒక కథ ఉంది. ఒక వ్యక్తి ఐదు పాపాల్లో మద్యం తాగడమే చిన్నదననుకున్నాడు. కాని స్పృహ కోల్పోయాక ఏం జరిగిందో తెలుసా? మిగతా నాలుగు మహాపాపాలు అంటే దొంగతనం, హత్య, అబద్ధం, వ్యభిచారం అన్నీ చేసేశాడు. చూడండి, స్పృహ కోల్పోవటమనేది మిగతా అన్ని పాపాలకు ఎలా దారితీస్తుందో ఈ కథ చాలా బలంగా చెబుతోంది. చివరిగా ఇవన్నీ మనల్ని మిథ్యాదిట్టి అనే తప్పుడు దృక్పథానికి తీసుకెళ్తాయి. అంటే మన పనులకు ఒక ఫలితం ఉంటుందనే కర్మ సిద్ధాంతంపై నమ్మకాన్నే కోల్పోవడమన్నమాట. అందుకే ఈ శీలం మనల్ని ప్రమాద అంటే ఏమరుపాటు నుండి కాపాడి అప్పమాద అంటే ఎరుక స్థితిలో ఉంచుతుంది. కాబట్టి ఈ ఐదవ శీలాన్ని ఒక నిషేధంగా చూడొద్దు. ఇది మన విచక్షణను కాపాడే ఒక ప్రాథమిక రక్షణ కవచం.